హలో ఫ్రెండ్స్, 9th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య, అను వాళ్ళ చెల్లెళ్ళు అందరూ కూడా బయట కూర్చొని ఉంటారు. అప్పుడు శ్రావణి సంధ్యకి గోరింటాకు పెడుతుంది అను. అది చూసి శ్రావణి ఇలా అంటూ ఉంటుంది, మా ఇద్దరికి నువ్వు గోరింటాకు పెట్టావు, మరి నీకెవరు పెడతారు అని అంటూ అనేసరికి అను ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఆర్య పక్కనే ఉంటాడు కదా, ఇలా అంటాడు, ఓ ఈ మాత్రం దానికే ఇంతలా ఆలోచిస్తారా, ఆ చెయ్యి ఇలా ఇవ్వండి నేను పెడతాను అనేసి అను చెయ్యి తీసుకొని ఆర్య గోరింటాకు పెడుతూ ఉంటాడు. ఇక అలా చూస్తూ అను ఇబ్బంది పడుతూ అలా చూస్తూ ఉంటుంది, వాళ్ళ చెల్లెళ్ళు చూస్తున్నారు కదా అనేసి. అలా గోరింటాకు పెట్టడం అయిపోయాక వెంటనే శ్రావణి మళ్ళీ ఇలా చెప్తూ ఉంటుంది, అయితే ఇప్పుడు గోరింటాకు అయితే బాగానే పెట్టుకున్నాం, మరి భోజనం చేయటం ఎలా అని అడగటంతో ఇక అప్పుడు ఆర్య అంటాడు, మీ అక్క ఆకలితో ఉండకుండా ఇంకా చూసుకునే బాధ్యత నాది అని అంటూ అనుకి భోజనం తీసుకువచ్చి తినిపిస్తూ ఉంటాడు. శ్రావణి, సంధ్య ఇద్దరు అక్కడ ఉండరు. ఆ టైంలో అనుకి ముద్దలు కలిపి తినిపిస్తూ ఉంటే తను కూడా చాలా హ్యాపీగా తింటూ ఉంటుంది. ఆర్య అలా ప్రేమగా తనకి తినిపిస్తూ ఉంటాడు. అలాగే అను ఏమో ఇంకా అలా తింటూ గతంలో వాళ్ళిద్దరూ ఎలా తినిపించుకునే వాళ్ళు చూపిస్తూ ఉంటారు. అంతకుముందు గతంలో కూడా ఆర్య అనుకి ప్రేమగా తినిపిస్తాడు. ఆ తర్వాత అను కూడా ఆఫీస్లో ఉన్నప్పుడు ఆర్య తినకుండా ఉంటున్నాడని చెప్పి తను కూడా ఆర్యకి చాలా ప్రేమగా తినిపిస్తూ ఉంటే ఇంకా అదంతా గుర్తు తెచ్చుకొని ఇంకా ఇక్కడ చూపిస్తూ ఉంటారు.